అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్. అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దర్సే హదీస్ రియాదుస్ సాలిహీన్లో ఇంతకుముందు ఇరవై ఒక్క హదీసులను మనం పూర్తి చేసుకోవడం జరిగింది. తౌబా పశ్చాత్తాపం యొక్క అధ్యాయంలో ఉన్నాం మనం. హజరత్ అబూ నుజైద్ ఇమ్రాన్ బిన్ హుసైన్ ఖుజయి రది అల్లాహు తలాన్హు గారి కథనం. జుహైనా తెగకు చెందినటువంటి ఒక స్త్రీ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చింది. ఆ సమయంలో ఆమె తాను చేసినటువంటి పొరపాటుకు, తప్పుకు గర్భం దాల్చి ఉంది. అంటే జినా వల్ల అక్రమంగా ఆమె గర్భం దాల్చి ఉంది. ఆమె ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి, ఓ అల్లా యొక్క ప్రవక్త, నేను చాలా పెద్ద తప్పు చేశాను, కనుక నాకు శిక్షను విధించండి అనింది. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమె సంరక్షకుణ్ణి పిలిచి, ఈమె పట్ల మంచిగా మెలుగు, ప్రసవానంతరం ఈమెను నా వద్దకు తీసుకుని రా అన్నారు. అంటే బిడ్డ డెలివరీ అయ్యేంత వరకు బాగా చూసుకో, డెలివరీ అయిన తర్వాత పిలుచుకొని రండి అన్నారు. ఆ వ్యక్తి అదేవిధంగా చేశాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెను కట్టేయించి దాని తర్వాత రాళ్ళు రువ్వమని చెప్పారు. దీన్ని ఏమంటారంటే రజ్ము శిక్ష అంటారు. రజ్మ్ అంటే రాళ్ళు తీసుకొని కొట్టే శిక్ష, శిలా శిక్ష అంటారు. ఇది పెళ్ళి అయిన తర్వాత వ్యభిచారం చేసే వాళ్లకు ఇస్లాంలో ఉన్నటువంటి శిక్ష. వ్యభిచారం అంత పెద్ద తప్పది. దాని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆవిడ జనాజా నమాజ్ చదివించడానికి వెళ్ళారు. జనాజా నమాజ్ చదివించిన తర్వాత హజరత్ ఉమర్ రది అల్లాహు తలన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో, వాళ్ళ యొక్క ప్రవక్త, ఈ వ్యభిచారానికి జనాజా నమాజ్ చేయిస్తారా అని అడిగారు. అంత పెద్ద పాపం చేసింది, ఇట్లాంటి ఆమెకు మీరు జనాజా నమాజ్ చేయిస్తారని. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ ఉమర్, నీకు తెలియదు, ఈమె పడిన పశ్చాత్తాపం ఎంత గొప్పదంటే ఆమె పశ్చాత్తాపాన్ని మదీనాలోని డెబ్భై మందికి పంచినా అది వారి పాపాల మన్నింపుకు సరిపోతుంది. అంత పెద్ద పశ్చాత్తాపం, అంత పెద్ద తోబా చేసుకుంది. ఎందుకంటే ఆమెను ఎవ్వరూ పట్టుకోలే, ఆమె ఎక్కడా దొరికి శిక్ష విధించలే. ఆమెంతకు ఆమె నేను తప్పు చేశాను, అల్లాహతాలా నన్ను మన్నించాలి, మీరు ఏ శిక్ష ఉంటే ఆ శిక్ష విధించండి అని స్వయంగా వచ్చి ఒప్పుకొని శిక్షను తీసుకుంది. దానికి అల్లాహతాలా ఆమె తోబాను కబూల్ చేసి ఖయామత్లో విధించే శిక్షను తీసేసి భూలోకంలోనే ఆ శిక్షను పూర్తి చేశాడు. ఆమె తోబాను కనుక పంచితే ప్రవక్త గారు అంటున్నారు డెబ్భై మంది చేసినటువంటి పాపాలకు సరిపోతుంది అది, అంత పెద్ద తోబా.
ఆమె అల్లా ప్రసన్నత కోసం, అల్లా రాజీ కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకోకుండా త్యాగం చేసిందంటే ఇంతకంటే గొప్ప కార్యం ఏముంటుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇందులో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమంటే, జినా వ్యభిచారం అనేది చాలా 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 పెద్ద పాపం. ఎంత పెద్ద పాపము అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంత పెద్ద శిక్షలు కూడా అల్లాహ్ తాలా తరఫు నుంచి విధించేవాళ్ళు. జినా అనేది ముఖ్యంగా ఈ రోజున యూత్లో, పెద్దవాళ్ళల్లో కూడా ఉంది, కాకపోతే యువకులకు యూత్కు చాలా దగ్గరగా వచ్చేసింది సెల్లు రూపంలో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, మనిషి కళ్ళతో జిబ జినా చేస్తాడు, చూపులతో జినా చేస్తాడు, వ్యభిచారం చేస్తాడు, చేతులతో చేస్తాడు. ఆ తర్వాత అతనికి తన మర్మాంగం గనక ఒప్పుకుంటే దాంతో కూడా జినా చేసేస్తాడు అని చెప్పి. కాబట్టి ముందుగా ఎక్కువగా జినా చేసేది ఎవరంటే కళ్ళు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పొరపాటున ఎప్పుడైనా సరే ఒక స్త్రీ వైపు నిఘా పడితే వెంటనే ముఖం తిప్పుకోమని చెప్పినారు. అంత ఎక్కువగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు జినా గురించి తాకీదు చేయడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకో మాట కూడా ఏమన్నారంటే, పరస్త్రీని ఆ దృష్టితో చూడడం కంటే తల మీద మేకు కొట్టుకోవడం ఎంతో మంచిది అన్నారు. జినా దృష్టితో ఆమెను చూడడం కంటే, పరస్త్రీని చూడడం కంటే మేకు తీసుకొని తలలో కొట్టుకోవడం అంతకంటే తక్కువ పాపం, అది తక్కువ బాధ కలిగించే విషయం. కాబట్టి జినా గురించి చాలా ఎక్కువగా చెప్పబడింది. అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో కూడా జినా దరిదాపులకు కూడా వెళ్ళొద్దండి అన్నాడు. జినా చేయొద్దండి అని మాత్రమే అనలే, తక్రబుహ దాని దగ్గర దగ్గరకు కూడా పోవద్దండి. ఆ దగ్గర దగ్గరకు పోయేవి ఏమంటే ఇవే, కళ్ళతో చూసేవి, చేతులతో, తర్వాత వాటి వైపు పోయేవి, ఇవన్నీ కూడా దగ్గర దగ్గరకు పోతాము. దాని తర్వాత అల్లా కారుణ్యం కనుక మన మీద తొలగిపోతే తప్పు చేసేస్తాం. దాని తర్వాత ఇప్పుడు వరకు ఏదైతే జరిగిందో చేసినారో దానికి ముందు తోబా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అల్లా రాజీ కోసం తోబా చేసుకోండి. ఎందుకంటే అల్లాహ్ తఆలా తోబాని ఎక్కువగా ఇష్టపడతాడు. ఆ మహిళకి ఏ విధంగా అయితే అల్లాహ్ తఆలా మన్నించాడో అదేవిధంగా మనల్ని కూడా అల్లాహ్ తఆలా మన్నిస్తాడు. దాని తర్వాత గునాహే కబీరా చేసినటువంటి వ్యక్తి, ఇట్లాంటి పెద్ద పాపాలు చేసినటువంటి వ్యక్తి జనాజా నమాజ్ కూడా మనం చదివించవచ్చు. అయితే ఆ గుణాన్ని అతను తోబా చేసుకొని ఉండాలి. చేసినా పర్వాలేదులే ఏం కాదు అంటే కనుక కుఫ్ర్ అవుతుంది. ఒక గునాహే కబీరా చేసి ఇది పాపకార్యమని భావించకపోతే గిన అది కుఫ్రు.
ఇక్కడ కొన్ని వేల మంది చేస్తూ ఉన్నారు. వడ్డీ గునాహే కబీరా, కానీ దాన్ని చాలామంది హలాలుగా భావిస్తారు. ఎవరైతే ఒక హరాం పనిని హలాలుగా భావిస్తారో వాళ్ళు దారే ఇస్లాం నుంచి వెళ్ళిపోతారు. అది కుఫ్ర్ అది. కాబట్టి తప్పు చేయడం ఒక ఎత్తు అయితే ఆ తప్పుని తప్పుగా భావించకపోవడం అతిపెద్ద పాపం. ఒకవేళ ఎవరైనా ఇలాంటి వాళ్ళు పెద్ద పాపాలు చేసినా ఏదైనా సరే వాళ్ళు కనుక తోబా చేసుకున్నారని తెలిస్తే మనకు వాళ్ళ యొక్క జనాజా నమాజ్లో మనం ఖచ్చితంగా పాల్గొనాలా, వాళ్ళ మన్నింపు కోసం మనం దువా చేయాలి.